గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో INTUC 3194 ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆ సంఘం జిల్లా అధ్యక్షులు బైరబోయిన భిక్షం మాట్లాడారు.
గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో INTUC 3194 ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆ సంఘం జిల్లా అధ్యక్షులు బైరబోయిన భిక్ష మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కోసం INTUC నిరంతరం పోరాడుతుందని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నెల నెలకు వేతనాలు అందించాలని కోరారు. వైద్య ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై మంత్రి దృష్టికి తీసుకువచ్చి త్వరితగతిన సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తి విఫలం చెందిందని, ఈ ప్రభుత్వం సమస్యలు పరిష్కరిస్తుందని ఆశిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి విశ్వనాథుల నరసింహాచారి, జిల్లా కోశాధికారి తిరుమల మధు, జిల్లా working president Daram Bharathi, chief vice president Venkatreddy, Kodadala Ramulu, Boddupalli Saidulu, Ramakrishna, ఉపాధ్యక్షులు రాము, గోవింద్, శ్రీధర్ రెడ్డి, జమాలుద్దీన్, నలిమి, పద్మారెడ్డి, నరేందర్, కర్ణాకర్, సాజిద్, జిల్లా వైద్య అధికారి Putla Srinivas, PODT Krishnakumari, deputy DMHO Venugopal Reddy, DVK deputy Ravi, MLG deputy Geetha, programme officers Arundhati, minority cell రాష్ట్ర నాయకులు, స్థానిక కౌన్సిలర్లు పాల్గొన్నారు.
చెప్పాలి.
ఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దృష్టి నాయకులే ఎక్కువ పనిచేస్తారు తప్ప రైటా? ఒకప్పుడు నాయకుడు ఆ కాలం కూడా పోయిందనేది ఈ మధ్య మనకు చాలా తెలిసిపోయినాయి. ప్రెసిడెంట్గా జిల్లా మెదక్ జిల్లా ప్రెసిడెంట్గా ఆ స్టేజ్ నుంచి రాష్ట్ర నాయకుడిగా అయినా, రాష్ట్ర నాయకుడిగా ఘోరమైన కాంపిటీషన్లో ఎలక్షన్లో బ్రహ్మాండ మెజారిటీ తోటి ప్రెసిడెంట్ గెలిచి. ఇంకొకటి చెప్తున్నాం, ఎవ్రీ టైం ప్రతి మీటింగ్లో చెప్తా, వైద్య శాఖలో మీరు ఏ చిన్న ఎంప్లాయ్ ఆశ నుంచి మొదలుకొని డైరెక్టర్ ఆఫీస్ వరకు వచ్చిరంటేనే మీకు ఒక పూర్వజన్మ మీ సుకృతం అమ్మా. ఎవరికి రాదమ్మా, ఎవరికి మీకు ఈజీగా పేరు వస్తుంది. పలానా పలానా ఏనమ్మా దేవత, పలానా డాక్టర్ అమ్మ దేవత, పలానా ఎమ్మలక్ష్మి దేవత, పలానా డాక్టర్ అమ్మ అని మొత్తుకుంటారా, మెచ్చుకుంటారా లేదా? వేరే వాళ్ళకి రాదు.
194 యూనియన్ తరపు నుంచి జిల్లా క్యాలెండర్ ఆవిష్కరణ సభ నిర్వహించుకోవడం జరిగినది. పెద్ద ఎత్తున కూడా యూనియన్ సభ్యులందరూ కూడా ఒక యూనిట్గా సమావేశం అయ్యి వారి యొక్క ఆవిష్కరణకు గౌరవనీయులు ప్రోగ్రామ్ ఆఫీసర్లు అయితేంది, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు అయితేంది.
టీయూసీ జిల్లా క్యాలెండర్ ఆవిష్కరణ గురించి ఒక ప్రోగ్రాం జరిగింది. దీంట్లో భాగంగా అందరూ మా నాయకులు, ఈ సమావేశానికి హాజరు కాగలరు. అయితే ఈ ద్వారా మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని దరఖాస్తు పెడుతున్నా, ప్రభుత్వ ఈ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు 24 గంటలు ఆన్ డ్యూటీ ఉంటారు, ఎమర్జెన్సీ డ్యూటీస్ చేస్తారు. మరియు అదేవిధంగా
వైద్య ఆరోగ్య శాఖలో ప్రజారోగ్య ఉద్యోగుల సంఘం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లా డిఎంహెచ్ఓ గారు, స్థానిక కౌన్సిలర్ గారు బషీరుద్దీన్ గారు, అలాగే మా యొక్క వివిధ డివిజన్ల నుంచి అధ్యక్ష కార్యదర్శులు, ఉద్యోగ సభ్యులు, మా యూనియన్ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు అందరూ కూడా పూర్తిగా జాయిన్ అవ్వటం జరిగింది. వారి యొక్క సహకారం చాలా ఉదయం నుంచి కూడా చాలాసేపు ఉండి అందరూ కూడా ఈ వేడుకని అందరూ అనుభవించడం జరిగింది. ఒకటి ఏంటంటే ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ అనేది మాకు ఉద్యోగుల యూనిటీ కోసం మేము ఏర్పాటు చేసుకున్న ఒక సంకేతం మాత్రమే. ఈ యూనిటీ ప్రతి సమస్యల
జిల్లా కార్యవర్గం మెడికల్ హెల్త్ ఆరోగ్య సేవలు అందిస్తున్న కరోనా కష్టకాలంలో, కరోనా కాలంలో లక్షల మందికి ప్రాణాలు కాపాడిన వైద్య ఆరోగ్య శాఖ గారికి, ఐఎన్టీయూసీ కార్యవర్గానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా 26 వార్డులో ఉన్నందుకు వైద్య ఆరోగ్య శాఖ ఆఫీస్కు మేము కూడా మా వార్డు ప్రజలు సంతోషిస్తున్నాము. ఈ మంచి కార్యక్రమానికి పిలిపించిన జిల్లా కార్యవర్గానికి, డిఎంహెచ్ఓ గారికి, అందరికీ నా పేరు తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఏ శాఖ ఈ మీ